ఇతర రాష్ట్రాల్లోనూ తెలుగు భాష వ్యాప్తికి ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు కృషి చేయాలని భాషాభిమానులు కోరుతున్నారు. ఉపాధి కోసం వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన తెలుగు వారందరినీ ఏకతాటిపైకి తీసుకురావడానికి కృషి చేయాలన్నారు. ఇప్పటికే ఆయా రాష్ట్రాల్లో తెలుగు భాష అభివృద్ధికి పాటుపడుతున్న వారందరికీ చేయూతనివ్వాలంటున్న తెలుగు పరిరక్షణకు విశేష కృషి చేస్తున్న జగన్ బాబుతో ETV ముఖాముఖి.
మాతృభాష అయిన తెలుగు పైన మక్కువతో మరాఠీ గడ్డపైన తెలుగు భాష పరిరక్షణ కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడంతో పాటు అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్న జగన్ బాబు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరాఠీ గడ్డపైన ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, తెలుగు భాష పరిరక్షణ కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, తెలుగు మహాసభలకు మీరు ప్రతినిధిగా వచ్చారు. ఈ ప్రపంచ తెలుగు మహాసభల్లో ఏ మేరకు నిర్ణయాలు తీసుకున్నారు? తర్వాత మీ ప్రాంతంలో తెలుగు భాష పరిరక్షణ కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
నమస్తే, నేను మహారాష్ట్రలో పుట్టి పెరిగాను. మరాఠీ మాతృభాషలో నేను చదువుకున్నాను. తర్వాత మరాఠీలో చదువుకున్న తర్వాత కూడా ఇంట్లో మేము తెలుగు చదువుకున్నాము, మా తల్లిదండ్రులు చదివారు. అలాగే నాలాగా తాతల నుంచి ఉన్న చాలామంది తెలుగు వాళ్ళు మహారాష్ట్రలో ఉన్నారు. అలాగే చాలామంది ఇప్పుడు ఉద్యోగరీత్యా కూడా వస్తున్నారు. దగ్గర దగ్గర మహారాష్ట్రలో జనాభా 1 కోటి వరకు ఉంటుంది. మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ కూడా ఒక 800 కిలోమీటర్లు. సో వీరందరికీ తెలుగు భాష గురించి మేము తెలుగు టీచింగ్, అలాగే తెలుగు వ్యవహారిక భాష మాట్లాడడము, తర్వాత అలాగే తెలుగువారు మరాఠీ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే మాకు తెలుగు తల్లి అయినా మరాఠీ పిన్ని, అన్నం పెట్టే మాకు కర్మభూమి అది. అందునుంచి మరాఠీ కూడా కావాలి, తెలుగు మరాఠీ రెండు. అలాగే ఇటీవలే మేము 2 సంవత్సరాలు కృషి చేసిన తర్వాత మహారాష్ట్ర గవర్నమెంట్ ఆధ్వర్యంలో మేము మహారాష్ట్ర స్టేట్ తెలుగు సాహిత్య అకాడమీ ఏర్పరిచాము. దీనికి మహారాష్ట్ర గవర్నమెంట్ 1 కోటి రూపాయలు మాకు ఇయర్లీ బడ్జెట్ స్టార్ట్ చేసింది. అంటే ఇది ఒక పెద్ద మాకు అవకాశము. దీనివల్ల ఎన్నో కార్యక్రమాలు మేము చేపట్టవచ్చు. అలాగే మహారాష్ట్రలో, ముంబైలో మరియు పూనా, షోలాపూర్ ఇటువంటి ప్రాంతాల్లో గరికిపాటి గారి, నరసింహారావు గారి ప్రవచనాలు, జొన్నవిత్తుల రామలింగేశ్వర గారి ప్రవచనాలు, ఇలా ఎంతోమంది గురువులు చాలా కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. ప్రతి తెలుగు పండుగ చేస్తుంటాము. ఉగాది, సంక్రాంతి, బోనాలు, బతుకమ్మ, తెలంగాణ, ఆంధ్ర అన్ని పండుగలు మేము అక్కడ చేస్తుంటాము. దీనివల్ల ఒక తెలుగు భాష గురించి మంచి చైతన్యం వస్తుంది. అలాగే ఇప్పుడు కొన్ని పుస్తకాలు కూడా మేము ఇక్కడ హైదరాబాద్కి తీసుకెళ్ళినాము, అక్కడ పిల్లలకి ఇస్తున్నాము. సాటర్డే సండే తెలుగు భాష, మరాఠీ భాష నేర్పిస్తున్నాము. అలాగే ఇప్పుడు మేము షిరిడీలో తెలుగు దగ్గర దగ్గర ఒక 50,000 మంది తెలుగు వాళ్ళు ప్రతిరోజు వస్తారు, తెలంగాణ నుంచి, మా ఆంధ్ర నుంచి, అలాగే వివిధ ప్రాంతాల నుంచి. అలాగే తెలుగువారు ఇంతమంది వస్తున్నారంటే షిరిడీకి ఒక పెద్ద ప్రాముఖ్యత ఉన్నది. అక్కడ ఒక international Telugu literature and cultural centre చేయాలని మా యొక్క ఉద్దేశము. దాని గురించి ఇక్కడ అందరికీ చెప్పడానికి మేము వచ్చాము. అలాగే గవర్నమెంట్ ప్రతినిధులతో కూడా కలుస్తున్నాము. మహారాష్ట్ర గవర్నమెంట్ ఆధ్వర్యంన మేము ల్యాండ్ కోసం ప్రయత్నం చేస్తాము. తర్వాత 3 రాష్ట్రాలు కలిసి ఒక పెద్ద కల్చరల్ సెంటర్ చేస్తే ప్రతి తెలుగువారు షిరిడీకి పోయే వాళ్ళు కూడా అక్కడ తెలుగు మ్యూజియము, తెలుగు భాష, ఈ తెలుగు రీసెర్చ్ సెంటర్ ఇవన్నీ చేయవచ్చు ఆ ఉద్దేశము. అలాగే ఇటీవల మేము ముంబై యూనివర్సిటీలో కూడా తెలుగు డిపార్ట్మెంట్ చేయాలని మేము ప్రపోజల్ పెట్టాము. దానికి గవర్నమెంట్ కూడా మనకు సానుకూలంగా ఇచ్చింది. ఇవన్నీ చేయడానికి మేము నిజంగా రాజకీయంగా కూడా యాక్టివ్ అయినాము. దానివల్ల ఇది మాకు సక్సెస్ అవుతుంది. అందునుంచి ఇటువంటి సక్సెస్ ప్రతి రాష్ట్రంలో తెలుగువారు ఉన్న వాళ్ళందరూ కూడా చేయాలి. అప్పుడే రాజకీయంగా మనకి ఇవన్నీ సాధ్యం అవుతాయి. కానీ చిన్న చిన్న కార్యక్రమాలను చేయవచ్చు, కానీ రాజకీయంగా మనం యాక్టివ్ ఉంటేనే మనకి ఇవన్నీ కావాలి. అలాగే ఇప్పుడు వచ్చే 27 జనవరి నాడు మేము హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ఒక పెద్ద కార్యక్రమం పెట్టాము. ఆ కార్యక్రమం పేరు వారధి. వారధి అంటే సేతు, అంటే bridge, bridge between Maharashtra, Telangana and Andhra. ఈ కార్యక్రమానికి మన తెలుగు ప్రజలందరూ రావాలి. ఈ ఈ ఈ ప్రోగ్రాంలో మేము ఒక Telangana Andhra Maharashtra Chamber of Commerce and Industry TAMCI అని ఒక సంస్థను మేము లాంచ్ చేస్తున్నాము. ఎందుకంటే తెలుగు వాళ్ళు కూడా బిజినెస్గా ముందుకు పోవాలి. గుజరాతీ మార్వాడి వారు ఎలా బిజినెస్ చేస్తారో, ఎలా కల్చర్ని డెవలప్ చేస్తారో ఆ విధంగా మనం ఆలోచించాలి. మన ప్రజలు భవిష్యత్తులో ముందుకు పోయి ఈ కార్యక్రమానికి మీ అందరు రావాలి. తర్వాత ఈ కార్యక్రమంలో కల్చరల్, బిజినెస్ ఇవన్నీ వాళ్ళకి కూడా కొంచెం మేము ఒక సన్మానాలు ఉంటాయి. మీరందరూ తప్పకుండా రావాలి. జై తెలుగు, జై మహారాష్ట్ర.
సార్, మరొకటి మహారాష్ట్రలో సంబంధించి మీరు అనేక మంది తెలుగు వారికి ఉపాధి కల్పించేదానికి కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే అనేక సంస్థలు ఏర్పాటు చేసి వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు. వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందేందుకు, వ్యాపారవేత్తలుగా రాణించేందుకు కూడా మీరు కృషి చేస్తున్నారు. అది ఎలాంటి కృషి ఎలా జరుగుతుంది సార్?
ఎస్, ఈ కార్యక్రమం ఒక టామ్సీ అనే ఒక ప్లాట్ఫామ్ ఉన్నది, Telangana Andhra Maharashtra Chamber of Commerce. ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు, ఇప్పుడు సోలాపూర్లో చిన్న చిన్న చేనేత వర్గాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క వస్తువులు మార్వాడి, గుజరాతీ వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కువ ధరకు అమ్ముకుంటారు. అదే మన వాళ్ళే మనమే కొంటే వాళ్ళకు ఒక మంచి ఉపాధి ఉంటుంది. అలాగే ఈ మూడు రాష్ట్రాల తెలుగు వాళ్ళు కూడా ఒకరినొకరితో బిజినెస్ చేసుకుంటే వాళ్ళకు ఒక మంచి క్యాష్ ఫ్లో ఉంటుంది. తర్వాత బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది. అలాగే వాళ్ళకు కొత్త మార్కెట్స్ వస్తాయి. అంటే మార్కెటింగ్ చేయడానికి మనం కేవలము ఒక కూలీగా పనిచేసి వారిని ఎందుకు డెవలప్ చేయాలి? మనమే దాన్ని మార్కెటింగ్ చేసి ఇప్పుడు అంతర్జాలంతో కూడా మనం దాన్ని డెవలప్ చేయొచ్చు. ఇవన్నీ సదుపాయాలు కలిగించే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే తెలుగు వాళ్ళు కూడా స్టార్టప్ కూడా ఉండాలి. ఇప్పుడు ముంబై ఐఐటిలో 3000 మంది తెలుగు వాళ్ళు, తెలుగు అబ్బాయిలు ఉన్నారు ముంబై ఐఐటిలో. అంటే వీళ్ళందరూ తోటి మనము ముందుకెళ్ళి ఒక టెక్నాలజికలీ వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తే బాగుంటుందని మా యొక్క కృషి. ఈ కార్యక్రమానికి 27 జనవరి వారధి కార్యక్రమానికి మీ అందరు రావాలని మీ అందరికీ కోరుచున్నాము.
అయితే తెలుగు రాష్ట్రాల ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు సార్? మీరు ఎలాంటి సహాయం కోరుతున్నారు?
తెలుగు రాష్ట్రాల ప్రజలు అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు, వేరే రాష్ట్రాల్లో ఉన్నారు. అక్కడ చేసే కార్యక్రమానికి మేము కూడా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఊరికి చెందుతుంది. అంటే అక్కడ మీరు ఏమైనా సహాయం చేసినా కానీ దాని యొక్క ప్రతిఫలం మీకు తప్పకుండా ఈ సొంత రాష్ట్రంలో దొరుకుతుంది. అలాగే గవర్నమెంట్ అడిగేది ఏంటంటే షిరిడీలో ఇంటర్నేషనల్ తెలుగు కల్చరల్ సెంటర్ చేయడానికి ఈ 2-3 గవర్నమెంట్లు, తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర 3 గవర్నమెంట్లు కలిస్తే తప్పకుండా ఒక పెద్ద సెంటర్ అవుతుందని మేము ఆశిస్తున్నాము. దాని గురించి మేము కృషి చేస్తాము. జై తెలుగు.
ఇది జగన్ బాబు గారు చెబుతున్న విషయాలు. తెలుగు భాష పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెబుతున్నారు. కేవలం గోపితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.